This podcast is brought to you by Touch a Life.
Touch a life TAL radio శ్రోతలందరికీ హృదయపూర్వక స్వాగతం. నేను వారాల ఆనంద్. వారం వారం సాహితీ స్రవంతి కార్యక్రమంలో భాగంగా మనం అనేక మంది కవుల గురించి, రచయితల గురించి, సినిమా వాళ్ళ గురించి పరిచయం చేస్తూ ఉన్నాం, మాట్లాడుకుంటూ ఉన్నాం. ఈ వారం సాహితీ స్రవంతి కార్యక్రమానికి మిమ్మల్ని సాదరంగా ఆహ్వానిస్తూనే ఈ వారం ఎవరి గురించి మాట్లాడుకుంటున్నామో, ఎవరి గురించి నేను ఓ నాలుగు మాటలు మీతో మాట్లాడాలనుకుంటున్నాను. ఆయన గురించి చెప్పే కంటే ముందు మీకు ఒక పాట వినిపిస్తాను. ఆ పాట ట్యూన్ వినండి. ఆ పాట ట్యూన్ విని ఆ పాట ఏంటో ఒక్క క్షణం గుర్తుపట్టండి. ఆ తర్వాత నేను మళ్ళీ మీతో మాట్లాడతాను. ఇప్పుడు ఆ పాట ట్యూన్ వినండి. విన్నారు కదా, పాట గుర్తొచ్చిందా? తప్పకుండా గుర్తొచ్చి ఉంటుంది. చాలా చాలా గొప్ప పాట, సూపర్ హిట్ పాట. కేవలం మన దేశంలోనే కాకుండా రష్యాలో కూడా మారుమోగిన పాట. ఆవారాహు ఆవారాహు, అద్భుతమైన పాట అండి. రాజ్ కపూర్ ఆవారా సినిమాలోది, శంకర్ జయకిషన్ మ్యూజిక్లో చేశారు. అద్భుతమైన పాట అండి, చాలా సూపర్ హిట్ అయిన పాట. ఇంకొక పాట వినిపిస్తాను.
విన్నారు కదా, ఇది కూడా మీకు అర్థమైపోయి ఉంటుంది, ఎందుకంటే ఇది కూడా ఆవారాలనే, ఇది కూడా సూపర్ హిట్ అయిన పాట. మేరా జూతా హై జపానీ హై పతలోన్ ఇంగ్లీష్తానీ సర్ పే లాల్ టోపీ రూసీ ఫిర్ భీ దిల్ హై హిందుస్థానీ. అద్భుతమైన పాపులర్ పాట కదండి. చివరగా ఇంకొక పాట వినిపిస్తాను, ఆ ట్యూన్ కూడా వినండి. విన్నారు కదా, జీనా యహా మర్నా యహా ఇస్కే సివా జానా కహా. జ్ఞాపకం వచ్చిందా? మేరా నామ్ జోకర్. ఇట్లా ఈ మూడు సినిమా పాటలు వింటే, ఈ మూడు సినిమాల పేర్లు వింటే మనకు రాజ్ కపూర్ గుర్తొస్తున్నాడు, శంకర్ జయకిషన్ గుర్తొస్తున్నాడు, హస్రత్ జైపూరి, శైలేంద్ర, ముఖేష్, మన్నాడే వీళ్ళంతా గుర్తొస్తున్నారు. అయితే రాజ్ కపూర్ తీసిన ఇలాంటి అనేకమైన సినిమాలకి బాబీతో సహా స్క్రిప్ట్ రాసిన వాడు గొప్ప స్క్రిప్ట్ రచయిత, కవి, progressive writer, director K.A. Abbas, Khwaja Ahmed Abbas. ఈ వారం నేను ఖాజా అహ్మద్ అబ్బాస్ గురించి మీతో నాలుగు మాటలు మాట్లాడుకుంటాను. కే.ఏ అబ్బాస్ అంటే కేవలం రాజ్ కపూర్కు రాసిన స్క్రిప్ట్ రచయిత కే.ఏ అబ్బాస్ మాత్రమే కాదు, ఆయన నవలలు రాశాడు, వ్యాసాలు రాశాడు, జర్నలిస్ట్గా ఉన్నాడు, సినిమాకు డైరెక్ట్ చేశాడు, సినిమా స్క్రిప్ట్ రైటింగ్ చేశాడు, ఫోటోగ్రఫీ చేశాడు, ఎడిటింగ్ చేశాడు, and so many things. జర్నలిస్ట్గా ఆయనే బ్లిడ్జ్ లాంటి పత్రికలో, అంతకుముందు బాంబే క్రానికల్లో లాస్ట్ పేజ్ అని ఒక పేజీ వచ్చేది. అంటే ఆ పత్రిక వారం వారం వచ్చే పత్రికలో చివరి పేజీకి లాస్ట్ పేజీ పేరు మీద ఒక కాలం రాసేవాడు. దశాబ్దాల పాటు ఆయన చివరి క్షణం వరకు లాస్ట్ పేజీ రాస్తూనే వచ్చాడు. అంత గొప్ప రచయిత, కవి, జర్నలిస్ట్. అయితే ఆయన్ని ఎట్లా ఐడెంటిఫై చేస్తారు? బహుముఖీనమైన ఆయన శక్తిని చూసి, వివిధ రంగాల్లో ఆయనకున్న ప్రవేశాన్ని చూసి ఎట్లా అంచనా వేస్తారు? ఒకసారి ఆయనే ఒక చోటు చెప్పుకున్నాడు. జర్నలిస్టులంతా అబ్బాసా, అబ్బాసు ఫిల్మ్ డైరెక్టరు, ఆ సినిమాలకు స్క్రిప్ట్ రాస్తారు చూడండి ఆయన అని అనేవాళ్ళు. సినిమా వాళ్ళేమో అబ్బాసు జర్నలిస్ట్ కదా, రచయిత కదా, నవల్స్ రాసేవారు కదా, ఇట్లా అనేవాళ్ళు. అంటే ఇక్కడ ఉన్న వాళ్ళు అక్కడ గుర్తుపెట్టేవారు, అక్కడ ఉన్న వాళ్ళు ఇక్కడ గుర్తుపెట్టేవారు. ఇట్లా బహుముఖీనమైన అంటే అనేక రంగాల్లో విస్తారమైన కృషి చేసినవాడు. ఆయనే గొప్ప ప్రగతిశీలి. ఆయన ఇప్టా అంటే ఇండియన్ పీపుల్స్ థియేటర్ ఆర్ట్ అసోసియేషన్లో ప్రముఖుడు. ఆయన ఆ సంస్థ స్థాపించడంలో సోషలిస్టిక్ భావజాలాలతో ఆ సంస్థ ప్రారంభించినప్పుడు ఆయనతో పాటు కే.ఏ అబ్బాస్తో పాటు బలరాజ్ సాహ్ని, ఉత్పల్ దత్, పృథ్వీరాజ్ కపూర్, ఇస్మత్ చుగ్తాయ్, ఇట్లా అనేక మంది రైటర్స్ ఆ సంస్థలో ఉన్నారు, ఆ నాటకాలు పనిచేశారు. అది కే.ఏ అబ్బాస్ యొక్క బ్యాక్గ్రౌండ్. కే.ఏ అబ్బాస్ రచయితగా 74 పుస్తకాలు రాశాడు. దానిలో 90కి పైగా కథలు రాశాడు. ఆయన వ్యాసాలు 3000కు పైచిలుకు ఉర్దూలో, ఇంగ్లీష్లో రెండు భాషల్లో ధారాళంగా రాసేవాడు కే.ఏ అబ్బాస్. ఆయన సొంతంగా తాను 40 సినిమాలు తీశాడు. అట్లా ఉర్దూ, ఇంగ్లీష్లో ధారాళంగా సవ్యసాచిత్వంతో రాసిన కే.ఏ అబ్బాస్ ఫిల్మ్ మేకర్గా కూడా అద్భుతమైన ప్రతిభతో ఒక ఇంటర్నేషనల్ ఫేమస్ సినిమాలు కూడా ఆయన రాశాడు, తీశాడు. ఆయన రాసిన స్క్రిప్ట్ రాసినటువంటి నీర్చా నగర్ అనే సినిమాకి క్యాన్స్లో అప్పుడే పామెడియార్ అవార్డు వచ్చింది. అట్లా సుప్రసిద్ధుడైనటువంటి కే.ఏ అబ్బాస్ పానీపట్కు చెందినవాడు, పానీపట్లో పుట్టాడు. అట్లా వాళ్ళ తాతగారు ఖ్వాజా అల్తాఫ్ హుసేన్, ఆయన మీర్జా గాలిబ్ యొక్క శిష్యుడు. మనకు తెలుసు కదా, ఉర్దూలో గొప్ప పోయిట్ అయినటువంటి మీర్జా గాలిబ్ శిష్యుడు. అట్లాగే వారి తాత మొట్టమొదటి భారత సంగ్రామం 1857లో జరిగినప్పుడు the first Indian freedom movement 1857లో ఆయన ఆ ఉద్యమంలో పాల్గొన్నందుకు బ్రిటిష్ వాళ్ళు అతన్ని అరెస్ట్ చేసి ఒక తోపుకి, క్యానన్కి కట్టి పేల్చేశారు. ఉట్టికి చంపడం కాదు, క్యానన్తో పేల్చి ఆయనను చంపారు. అట్లా ఖాజా అహ్మద్ అబ్బాస్, కే.ఏ అబ్బాస్ కుటుంబం అంతా కూడా అటు భారత స్వాతంత్ర సంగ్రామంలో, ఇటు సాహిత్య రంగంలో కూడా ప్రవేశమున్న కుటుంబం, ఉద్ధృతమైనటువంటి శ్రమ చేసిన కుటుంబం, గొప్ప ప్రతిభ గల కుటుంబంలో కే.ఏ అబ్బాస్ పుట్టాడు. అట్లా వారి తాతగారు ఖాజా గులాం అబ్బాస్, నేను ఇందాక చెప్పిన బ్రిటిషర్ల తోపుకి, క్యానన్కి బలైపోయినవాడు కేవలం భారత స్వాతంత్రం కోసం పోరాటంలో. అట్లాగే కే.ఏ అబ్బాస్ వాళ్ళ తండ్రి గులాముస్ సిబితిల్, ఆయన అలీఘర్ ముస్లిం యూనివర్సిటీలోంచి తొలితరం గ్రాడ్యుయేట్. అయితే పానీపట్లో పుట్టినటువంటి కే.ఏ అబ్బాస్ బాల్యంలో తొలి చదువు అంతా కూడా ఇంట్లో సాగింది. ఆ తర్వాత ఆ ఊళ్ళోనే ఉన్నటువంటి హాలీ ముస్లిం స్కూల్లో హై స్కూల్ వరకు చదివాడు. ఆ తర్వాత ఆయన 1933లో డిగ్రీ పూర్తి చేశాడు. 35లో ఎల్ఎల్బి పూర్తి చేశారు. నిజానికి ఆయన 15 ఏళ్ళకే తన మెట్రిక్ చదువును కూడా కంప్లీట్ చేసినవాడు. అనంతర కాలంలో డిగ్రీ, ఎల్ఎల్బి కోర్సులు చేశాడు.
అయితే సాహిత్యానికి సంబంధించి మాత్రం ఆయన తన 11 ఏళ్ల వయసులోనే, అంటే 1925లోనే ఆయన పూల్ అన్న పిల్లల పత్రికలో ఆయన మొట్టమొదటి రచన వచ్చింది. 11 ఏళ్లకే పెన్ను పట్టుకుని రాశాడు. ఆయన ఏమంటారంటే, పెన్ను నా ఆయుధం, నా చివరి క్షణం వరకు ఈ పెన్నే నన్ను బతికిస్తుంది, ఈ పెన్ తోటే నేను బతుకుతాను అన్నాడు. కానీ పెన్తో పాటు ఆయన కెమెరాను కూడా తన ఆయుధంగా వాడుకొని అనేక సినిమాలు తీశాడు. అటువంటి ఖాజా అహ్మద్ అబ్బాస్ మొట్టమొదట చదువు అయిపోతుండగానే యువ విలేఖరిగా మొట్టమొదటిసారిగా జర్నలిజాన్ని తన ప్రొఫెషన్గా చేసుకున్నాడు. జర్నలిజాన్ని ప్రొఫెషనల్గా చేసుకొని నేషనల్ కాల్ పత్రికలో మొట్టమొదటిసారిగా యువ జర్నలిస్ట్గా జాయిన్ అయ్యాడు. ఆ తర్వాత 1934లో అలీఘర్ నుంచి వెలువడే అలీఘర్ ఒపీనియన్ పత్రిక ఆయన్ని స్థాపించి కొంతకాలం నడిపాడు. అట్లా జర్నలిస్టిక్ జీవితంతో, జర్నలిస్టిక్ ప్రొఫెషన్తో ఆయన జీవితం ప్రారంభమైంది. అందుకే ఆయన అంటాడు, నేను రాయడమే నాకు ఇష్టం, నేను రాయడంతోటే బతుకుతాను, రాయడం మాత్రమే నా ఊపిరి అని చెప్పుకుంటూ వచ్చాడు. అయితే ఆయన మరి మీరు రాయడం అన్నప్పుడు మీరు సినిమాలు తీశారు, మీరు రాశారు, ఇన్ని బహుముఖీన పని చేశారు కదా, అసలు మిమ్మల్ని ఎట్లా ఐడెంటిఫై చేయాలి, మిమ్మల్ని ఎట్లా గుర్తించాలి, మిమ్మల్ని ఏమని పిలవాలి అంటే ఆయన చాలా స్పష్టంగా ఒక చోట చెప్పుకున్నాడు, I am a communicator. నేను నాకు కలిగిన భావాల్ని, నాకు వచ్చినటువంటి ఉప్పెన లాంటి ఆలోచనలని నేను ప్రజలకి కమ్యూనికేట్ చేస్తాను, ప్రజలకి ప్రసారం చేస్తాను. ఆ ప్రసారం చేయడంలో కథలు, నవలలు, సినిమా, స్క్రిప్ట్ రైటింగ్ ఇట్లా అనేకమైన పార్శ్వాల్లో ఏ మాధ్యమాన్ని వీలైతే ఆ మాధ్యమాన్ని నేను ఉపయోగించుకున్నాను. ఏ మాధ్యమం ఉపయోగపడితే ఆ మాధ్యమంతో నేను కమ్యూనికేట్ చేసే ప్రయత్నం చేస్తాను. నేను నమ్మినటువంటి సోషలిస్ట్ సిద్ధాంతము, నేను అభిమానించిన గాంధీ, నెహ్రూల పాలసీ, వీటిని ప్రచారం చేయడానికి, ప్రజలకు అందించడానికి, ఒక సమాజంలో మార్పు కోసం నేను ఏదైతే తపిస్తున్నానో ఆ విషయాలు నేను చెప్పడానికి I'm a communicator. నన్ను సినిమా దర్శకుడను, రచయితను, కళాకారుడను అంటే అనండి కానీ but I am purely a communicator అని ఆయన స్పష్టంగా చెప్పుకున్నాడు. ఆ తర్వాత ఆయన 1935 నుంచి 39 వరకు బాంబే క్రానికల్ పత్రికలో సబ్ ఎడిటర్గా, రిపోర్టర్గా పనిచేశాడు. ఆ తర్వాత కొంతకాలం ఫిలిం క్రిటిక్గా కూడా ఉన్నాడు. ఆయన ఫిలిం క్రిటిసిజం కూడా అప్పుడు వచ్చినటువంటి సినిమాల మీద ఆయన రాసిన రాతలు చాలా సూటిగా, ఎలాంటి మొహమాటము, ఎలాంటి వేరే ఆలోచన లేకుండా సూటిగా ఉన్నది ఉన్నట్టుగా మంచిని మంచి, చెడుని చెడు సినిమా గురించి రివ్యూలు రాస్తే చాలామంది సినిమా వాళ్ళు ఆ పత్రిక మీద కక్ష పెట్టుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. కానీ తాను తను రాసే స్టైల్ని కానీ తన అభిప్రాయాన్ని చెప్పదలుచుకున్నప్పుడు సూటిగా, స్పష్టంగా, నిర్మోహమాటంగా చెప్పేవాడు, నిర్మోహమాటంగా రాసేవాడు. అది ఖాజా అహ్మద్ అబ్బాస్ యొక్క తత్వం. ఎందుకంటే ఆయన ప్రగతిశీలవాది, he was a progressive writer. చాలామంది ప్రోగ్రెసివ్ రైటర్స్తో కలిసి భుజం భుజం కలిపి నడిపినవాడు. నేను ఇందాక చెప్పిన లాస్ట్ పేజ్ అనేటి ఒక కాలం ఏదైతే ఉందో ఆ కాలంని బాంబే క్రానికల్లో ఆయన ప్రారంభం చేశాడు. ఆ బాంబే క్రానికల్ మూతపడిన తర్వాత అది ఏకే కరంజియా సంపాదకత్వంలో వచ్చినటువంటి బ్లిడ్జ్ పత్రికలో చివరి దాకా పత్రిక మూసేంత వరకు లేదా నేను చనిపోయేంత వరకు రాస్తూనే ఉంటా అన్నాడు. చివరి క్షణాల్లో ఆయన ఆసుపత్రిలో ఉన్నప్పుడు తన మిత్రుడైనటువంటి బ్లిడ్జ్ ఎడిటర్ కరంజియాకి లేఖ రాశాడు. మిత్రమా, నేను అలసిపోయాను, ఇక లాస్ట్ పేజ్ లాస్ట్ సారి రాయలేకపోవచ్చు అని ఒక ఉత్తరం ద్వారా ఆ పత్రిక నుంచి తను విడ్రా అవుతున్నట్టుగా హాస్పిటల్లో బెడ్ మించి ఆ ఉత్తరం రాశాడు. ఆ లాస్ట్ పేజ్ అనేది ఒక 20-30 ఏళ్ల పాటు భారతదేశంలో ఒక సంచలనాత్మకమైన కాలం అది. ప్రతి వాళ్ళు బ్లిడ్జ్ పత్రికను లాస్ట్ పేజీ కోసమే కొనేవాళ్ళంటే కూడా ఆశ్చర్యం లేదు. మా తరంలో లాస్ట్ పేజ్ని చదివాం. ఆయన రైటింగ్ స్టైల్ చాలా ఫ్లూయెంట్గా ఉండేది. ఆయన ఇంగ్లీష్ రాస్తే అదే ఇంగ్లీష్ని వాళ్ళు బ్లిడ్జ్ హిందీ, ఉర్దూ పత్రికల్లో కూడా ట్రాన్స్లేట్ చేసి వేసుకునేవాళ్ళు. ఆ ఇంగ్లీష్ కూడా ఎంత సరళమైన ఇంగ్లీష్లో తన భావాల్ని సూటిగా చెప్పేవాడో చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. అంతకాలం ఒక కాలంని ఒక పత్రికలో లాస్ట్ పేజ్ అనే కాలంని కంటిన్యూ చేయడం అనేది మామూలు మాట కాదు. అట్లా చేశాడు. ఆ తర్వాత 1936లో బాంబేలో బాంబే టాకీస్ సినిమా ప్రొడక్షన్స్ హౌస్లో పార్ట్ టైం పబ్లిసిస్ట్గా తను తన సినిమా క్యారియర్ ప్రారంభం చేశాడు. సినిమా ఒక అత్యంత ప్రతిభావంతమైన మాధ్యమమని, సినిమా ద్వారా మనం సోషలిజాన్ని, సామాజిక తత్వాన్ని, అసలు వాస్తవ జీవన చిత్రాన్ని ఎఫెక్టివ్గా, ప్రతిభావంతంగా కమ్యూనికేట్ చేయొచ్చు అని నమ్మిన వాళ్ళలో కే అబ్బాస్ కూడా ఒకడు. ఆ కే అబ్బాస్ రాసినటువంటి కథలు, రాసిన స్క్రీన్ ప్లేలే రాజ్ కపూర్ని ఒక సూపర్ స్టార్గా చేశాయి. ఆయన ఇందాక నేను చెప్పినట్టుగా ఆవారా, శ్రీ 420, మేరా నంబర్ అనేకమైన సినిమాలు, అద్భుతమైన సినిమాలకి ఆయన స్క్రిప్ట్ రైటింగ్ చేశాడు. అట్లా మొట్టమొదటిసారిగా తన సినిమా ప్రపంచంలోకి వచ్చిన తర్వాత పార్ట్ టైం జాబ్ చేస్తూనే పబ్లిసిస్ట్గా తన క్యారీర్ ప్రారంభం చేసిన అబ్బాస్ మొట్టమొదటి స్క్రిప్ట్ రైటింగ్ నయా సంసార్ అనే సినిమాకి చేశాడు. నయా సంసార్ 1941లో వచ్చింది. ఆ నయా సంసార్ అనే పేరునే తదనంతర కాలంలో K.A. Abbas cinema production house పెట్టినప్పుడు సినిమా నిర్మాతగా తన సంస్థకి నయా సంసార్ ఫిలిమ్స్, నయా సంసార్ ప్రొడక్షన్స్ అంతోటే తన భవిష్యత్తులో అన్ని సినిమాలు తీశాడు. ఆ క్రమంలో ఆయన నయా సంసార్ పేరుతో షెహర్ ఔర్ సప్నా, అన్హోని, మున్నా, రాహి, సాత్ హిందుస్థానీ ఇట్లా అనేకమైన సినిమాలు తీశారు. ఈ నయా సంసార్ ఏదైతే సినిమా ఉందో ఆ సినిమాకి డైరెక్టర్ చేతన్ ఆనంద్. చేతన్ ఆనంద్ మరెవరో కాదు, దేవానంద్ యొక్క పెద్దన్నయ్య. కే అబ్బాస్ దర్శకుడుగా తీసిన సినిమా ధర్తీ కే లాల్. బెంగాల్లో వచ్చినటువంటి కరువు పరిస్థితుల్ని నేపథ్యంలో తీసుకుని ఆయన ఇప్టా బ్యానర్లో ఈ సినిమా తీశాడు. 1949లో ఆ సినిమా వచ్చింది, ధర్తీ కే లాల్. ఆ ధర్తీ కే లాల్ అనే సినిమా అప్పటి సోవియట్ యూనియన్లో చాలా పాపులర్ సినిమాగా నిలబడింది. చాలా చాలా పాపులర్ సినిమాగా నిలబడింది. ఆ ధర్తీ కే లాల్ నేను ఇందాక చెప్పిన పతేర్ పాంచాలి కంటే ముందే వచ్చింది. దానిలో బ్యూటిఫుల్ సినిమాగా నిలబడింది. నిజానికి ఫిల్మ్ మేకింగ్లో కే.ఏ అబ్బాస్ సోవియట్ యూనియన్కి చెందినటువంటి పొడోకిన్, ఐజెన్స్టీన్ సినిమా తీసే ఒరవడిని అందిపుచ్చుకున్నాడు. వాళ్ళ ప్రభావం ఆయన సినిమాలో స్పష్టంగా మనకు కనిపిస్తూ ఉంటుంది. అట్లా అదే క్రమంలో ఆయన తీసిన సినిమా సాత్ హిందుస్థానీ. సాత్ హిందుస్థానీ గురించి కొంచెం మాట్లాడుకోవాలి. సాత్ హిందుస్థానీలో 7 భారతీయ పాత్రలు తీసుకొని గోవాలో జరిగిన ఒక వైలెన్స్కి సంబంధించిన ఆ సందర్భాన్ని తీసుకొని ఆ సినిమా నిర్మించాడు. దర్శకత్వం వహించాడు కే.ఏ అబ్బాస్. ఆ సినిమా కోసం, ఆ సినిమాలో ఒక పాత్ర కోసం అమితాబ్ బచ్చన్ ఆయన దగ్గరికి ఇంటర్వ్యూకి వచ్చాడు. అప్పటిదాకా అనేక సంస్థల్లో తిరుగుతూ ఉంటే ఎక్కడా సినిమా ఛాన్స్ రానటువంటి అమితాబ్ బచ్చన్ ఎప్పుడైతే కే.ఏ అబ్బాస్ దగ్గరికి వచ్చి నాకు ఒక పాత్ర ఇవ్వగలరా అని క్యాస్టింగ్ కోసం వచ్చినప్పుడు కే.ఏ అబ్బాస్ ఆయన అడిగాడు, ఇంతవరకు ఏ సినిమాలో యాక్ట్ చేశావు? లేదు సార్, ఎవరు సినిమాలో అవకాశం ఇవ్వడానికి ముందుకు రాలేదు, అందరూ నన్ను రిజెక్ట్ చేశారు అని అమితాబ్ బచ్చన్ చెప్తే కే.ఏ అబ్బాస్ అడిగట, ఎందుకు రిజెక్ట్ చేశారు, ఏ కారణంతో రిజెక్ట్ చేశారు అని కే.ఏ అబ్బాస్ అడిగితే, నీ హైట్ చాలా ఉంది, నువ్వు చాలా పొడుగ్గా ఉన్నావు, హీరోయిన్లకు పక్కన హీరోగా నువ్వు పనికిరావు అని నన్ను రిజెక్ట్ చేశారు సార్ అని అమితాబ్ బచ్చన్ చెప్పాట. అప్పుడు నవ్వినటువంటి కే.ఏ అబ్బాస్, పర్లేదులే, నేను ఒక అవకాశం ఇస్తాను, నా సినిమాలో ఈ సాత్ హిందుస్థాన్లో 7 పాత్రల్లో నువ్వు ఒక పాత్ర చేద్దువు కానీ, ఎందుకంటే నా సినిమాలో హీరోయిన్ లేదుగా, కాబట్టి నీకు పాత్ర ఇస్తాను, నువ్వు యాక్ట్ చెయ్యి అని చెప్పి అమితాబ్ బచ్చన్కి మొట్టమొదటిసారిగా బ్రేక్ ఇచ్చిన, అవకాశం కల్పించిన వాడు కే.ఏ అబ్బాస్. కే.ఏ అబ్బాస్ జీవన శైలి, కే.ఏ అబ్బాస్ యొక్క సింప్లిసిటీ గురించి అమితాబ్ బచ్చన్ ఒక చోటు చెప్పుకున్నాడు ఒక సందర్భంలో. సాత్ హిందుస్థానీ సినిమా షూటింగ్ నాటికి అనుభవాల్ని ఆయన చాలా హృదయంగా చెప్పుకున్నాడు. అప్పుడు సాత్ హిందుస్థాన్లో 7 పాత్రల్లో 7 భిన్నమైన క్యారెక్టర్స్లో చేస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా భారతదేశంలోని విభిన్న ప్రాంతాల నుంచి సెలెక్ట్ చేసుకున్న వాళ్ళు. అట్లా విభిన్న ప్రాంతాల నుంచి సెలెక్ట్ చేసుకున్న వాళ్ళు భిన్నమైనటువంటి మతం క్యారెక్టర్ని తీసుకోవాల్సి వచ్చింది. అంటే అమితాబ్ బచ్చన్ ముస్లిం క్యారెక్టర్ వేశాడు, ఆయనకు ఒక గడ్డం పెట్టారు. అట్లాగే అనేక మంది ఉత్పల్ దత్ నుంచి మొదలు పెడితే అనేక మంది ఆర్టిస్టులు భిన్నమైనటువంటి రూపాల్లో ఆ సినిమాలు చేస్తారు. అమితాబ్ బచ్చన్ ఏం చెప్పుకుంటాడంటే, బాంబే నుంచి గోవా వరకు థర్డ్ క్లాస్ ట్రైన్లో, థర్డ్ క్లాస్ డబ్బాలో, లోకల్ ట్రైన్ అంటే మామూలు ప్యాసింజర్ ట్రైన్లో ఒకే కంపార్ట్మెంట్లో అందరం కూర్చొని కింద పడుకుని ప్రయాణం చేశాం. అట్లాగే అక్కడికి వెళ్ళిన తర్వాత షూటింగ్ స్పాట్లో కూడా అక్కడ అప్పుడు హోటల్స్ ఏవి ఉండేది కాదు, కేవలం డబ్బులు ఉండేవి కాదు, ఉన్నంతలో సర్దుకోవడానికి అందరం ఒకే హాల్లో కింద పడుకునే వాళ్ళం. అంతేగాక అందరం హోల్డాల్ తెచ్చుకునే వాళ్ళం. హోల్డాల్ అంటే బహుశా ఇప్పుడు ఉన్న మనందరికీ వరకు మీకు ఎవరికి గుర్తుండకపోవచ్చు. హోల్డాల్ అంటే అప్పుడు మిలిటరీ వాళ్ళు, బయట వాళ్ళు, ప్రయాణికులు ముఖ్యంగా వాడేవాళ్ళు.
ఒక పెద్ద బ్యాగ్ లాగా ఉండేది, ఇంత పొడుగు ఉంటే అందులోనే పక్క బట్టలతో సహా బట్ట అన్ని పెట్టేసి ఒక చుట్ట చుట్టేసి ఒక క్లిప్ లాగా పెట్టి భలే సరదా ఉండేది. ఆ హోల్డాల్ అనేవాళ్ళు దాన్ని. అందరము హోల్డాలు తెచ్చుకొని ఆ హోల్డాలు పరుచుకొని హోల్డాల్లో పడుకోవడం, హోల్డాన్ని ఫోల్డ్ చేసి మళ్ళీ భుజానికి వేసుకోవడం అని అమితాబ్ బచ్చన్ చెప్పుకున్నాడు. అంత సిన్సియారిటీతో, అంత తక్కువ ఖర్చుతో సాత్ హిందుస్థానీ తీశారు. ఆ సాత్ హిందుస్థానీలో Amitabh Bachchan first entry into the films అంటే మొట్టమొదటి అవకాశం ఇచ్చినవాడు కే.ఏ అబ్బాస్. అట్లా అమితాబ్ బచ్చన్కి అవకాశం ఇచ్చాడు. రాజ్ కపూర్కి సూపర్ హిట్ సినిమాలు ఇచ్చారు. రాజ్ కపూర్ సందర్భం కూడా ఒక సందర్భానికి నేను మీతో పంచుకోవాలి. రాజ్ కపూర్ ఎప్పుడైతే తన లైఫ్ ప్రాజెక్ట్, తన జీవిత లక్ష్యంగా తీసినటువంటి మేరా నామ్ జోకర్, చేసి మేరా నామ్ జోకర్ అద్భుతమైన సినిమాగా తీసినప్పటికీ ఆర్థికంగా ఆ సినిమా విఫలం చెందింది. అది ఫైనాన్షియల్గా సక్సెస్ కాలేదు, కమర్షియల్గా it's failure. గొప్ప సినిమా. ఆ సినిమా అయిపోయిన తర్వాత రాజ్ కపూర్ కే.ఏ అబ్బాస్ దగ్గరకు వచ్చి, భయ్యా లూట్గా అమ్మాయి, అన్ని డబ్బులన్నీ పోయినాయి, నన్ను రాజ్ కపూర్ని, ఆర్కే ఫిలిమ్స్ని, ఆర్కే స్టూడియోస్ని కూడా రక్షించాలంటే నువ్వే ఏదైనా మంచి కథ రాసాలే, మంచి సబ్జెక్ట్ మీద లవ్ స్టోరీ లాంటిది చేసి రాసిస్తే ఆ సినిమా చేస్తాను, దాంతో మళ్ళీ మనం పుంజుకోవాలి, ఇప్పుడు తీవ్రమైన నష్టాల్లో ఉన్నాను అని వచ్చి కే.ఏ అబ్బాస్ దగ్గరికి వస్తే కే.ఏ అబ్బాస్ రాసినటువంటి కథతో స్క్రీన్ ప్లేతో తీసిన సినిమా బాబీ, రిషి కపూర్, డింపుల్ కపాడియాలు ప్రధాన పాత్రలుగా వచ్చినటువంటి ఆ సినిమా 70-72 ప్రాంతంలో భారతదేశంలో ఒక సూపర్ హిట్ సినిమాగా మిగిలింది. రాజ్ కపూర్కున్న అప్పులతో పాటు మొత్తం సర్వం అప్పులు పోను విపరీతమైన లాభాలు వచ్చిన సినిమాగా మిగిలింది. ఒక యూత్ లవ్ స్టోరీ అది, చాలా మంచి పాటలతో, చాలా కమర్షియల్ పాటలతో సూపర్ సక్సెస్ అయిన సినిమా అది. దాంతో రాజ్ కపూర్ మళ్ళీ పుంజుకున్నాడు. అయితే ఆవారా, శ్రీ 420 లాంటి గొప్ప సినిమాలకు రాసిన మీరు బాబీ లాంటి ఈ కమర్షియల్ లవ్ స్టోరీ ఎందుకు రాశారని కే.ఏ అబ్బాస్ ఒక్కొక్కసారి ఎవరు అడిగితే కే.ఏ అబ్బాస్ నవ్వుకుంటూ, ఆ సినిమా నేను నా కోసం రాయలేదు, రాజ్ కపూర్ కోసం రాశాను, రాజ్ కపూర్ బతకడానికి రాశాను, ఆర్కే స్టూడియోస్ నిన్ను నిలబెట్టడానికి రాశాము అని అన్ని స్పష్టంగా చెప్పుకున్నాడు. That is K Abbas. అట్లా కే.ఏ అబ్బాస్ ఫస్ట్ డైరెక్టర్ వెంచర్ ఇందాక చెప్పాను, ధర్తీ కేలాల్ నుంచి మొదలు పెడితే ఆ తర్వాత ఆయన స్క్రీన్ ప్లే రైటింగ్ కేవలం రాజ్ కపూర్కే కాకుండా చేతన్ ఆనంద్కి నీచానగర్, వి శాంతారాం తీసినటువంటి కోట్నీస్కి అమర్ కహానీకి కూడా స్క్రిప్ట్ రైటింగ్ చేసింది కే అబ్బాసే. అట్లా కే.ఏ అబ్బాస్ రాసినటువంటి స్క్రిప్ట్ రైటింగ్ చేసినటువంటి సినిమాలకి ఆవారకు కానీ మిగతా వాటికి చాలా సక్సెస్ఫుల్గా పేరు వచ్చింది, డబ్బులు వచ్చాయి. అట్లా సినిమా ఫీల్డ్లో ఆయన నిలబడ్డాడు. ఇక ఆయన ఇండియన్ పీపుల్స్ థియేటర్లో కూడా, నేను ఇందాక మీకు చెప్పాను, ఇండియన్ పీపుల్స్ థియేటర్లో బలరాజ్ సహాని లాంటి గొప్ప గొప్ప రైటర్స్తో ఉన్న ఆ అసోసియేషన్లో ఆయన దానికోసం నాటకాలు రాశాడు. ఆ సంస్థ పేరు మీద సినిమా కూడా తీశారు. ఆ సంస్థ నిలబెట్టడానికి కే.ఏ అబ్బాస్ తన సృజనాత్మక శక్తిని అంతా కూడా ఇప్టా కోసం పెట్టినవాడు.
అట్లాగే ఆయన ఇప్టా నుంచి మొదలు పెడితే ఆయన తీసిన సినిమాల్లో అవార్డు వచ్చిన సినిమాల గురించి నేను ఒకసారి చెప్తాను. కే.ఏ అబ్బాస్ తీసినటువంటి సినిమాలకు వచ్చిన అవార్డు, జాతీయ స్థాయిలో వచ్చిన అవార్డు అందుకున్న సినిమాలు ఏంటంటే షెహర్ ఔర్ సప్నా, దో బూంద్ పానీ, సాత్ హిందుస్థానీ, ఇవన్నిటికీ నేషనల్ అవార్డ్స్ వచ్చాయి. అట్లాగే కే.ఏ అబ్బాస్కి పద్మశ్రీ అవార్డు ఇచ్చారు. అట్లాగే నీచా నగర్ స్క్రీన్ ప్లేకి క్యాన్స్ అవార్డు వచ్చింది. ఇట్లా అనేక అవార్డులు అందుకున్న ఆయన. అయితే ఇక్కడ ఒక సందర్భాన్ని నేను మళ్ళీ మీకు ఇంకో ఇంట్రెస్టింగ్ అనెక్డోట్ గురించి మీతో షేర్ చేసుకోవాలి. అప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మహాత్మా గాంధీ సినిమా పట్ల అదొక ఎవిల్ ఆర్ట్, అది మంచి కళ కాదు అనేటువంటి ఒక అభిప్రాయంతో ఉన్నప్పుడు కే.ఏ అబ్బాస్ బాపూజీకి, మహాత్మా గాంధీకి ఒక లేఖ రాశాడు. ఆ లేఖలో ఏం రాశాడంటే, బాపు, నువ్వు చాలా గొప్పవాడివి, నీ మనసు విశాలమైంది, నీ మదిలో ద్వేషానికి తావులేదు, నువ్వు ప్రేమమూర్తివి, మీ మనసులో మాకు కూడా కొంచెం స్థానం ఇవ్వు, మేం సినిమాలో ఉన్నాం, సినిమా మరీ అనుకున్నంత చెడ్డ ఆర్ట్ ఏం కాదు, ఒక్కసారి ఆలోచించండి, సినిమా మరీ చెడ్డ ఆర్ట్ కాదు, సినిమాపై దృష్టి సారించండి, మమ్మల్ని ఆశీర్వదించండి బాపు అని నేరుగా మహాత్మా గాంధీకే ఉత్తరం రాసిన వాడు కే.ఏ అబ్బాస్. అంటే ఆయన ప్రోగ్రెసివ్నెస్, ఆయన ఆలోచన ధోరణి మనకి చూస్తే అర్థమవుతుంది. అట్లాగే ఆయన అనంతర కాలంలో ఇందిరాగాంధీ బయోగ్రఫీ కూడా రాశాడు. యాజ్ ఎ జర్నలిస్ట్గా కూడా ఆయన ఎంతో మందిని ఇంటర్వ్యూ చేశారు. ఆ ఇంటర్వ్యూ చేసిన వాళ్ళలో ఎవరెవరు ఉన్నారంటే సోవియట్ రష్యాకి అధినేతగా ఉన్నటువంటి క్రుశ్చేవ్ని ఆయన ఇంటర్వ్యూ చేశాడు, రూజ్వెల్ట్ని ఆయన ఇంటర్వ్యూ చేశాడు, చార్లీ చాప్లిన్ని ఇంటర్వ్యూ చేశాడు, మావోని ఇంటర్వ్యూ చేశాడు, యూరి గగారిన్ను ఆయన ఇంటర్వ్యూ చేశాడు యాజ్ ఎ జర్నలిస్ట్గా. అంటే డైరెక్టర్గా ఎన్ని సినిమాలు తీసి ప్రఖ్యాతి పొందాడో యాజ్ ఎ జర్నలిస్ట్గా కూడా ఇంతమందిని ఇంటర్వ్యూలు చేశాడు. ఇదే క్రమంలో ఇంటర్వ్యూ చేస్తున్నప్పుడు చివరి తను సిక్కై నడవలేని పరిస్థితుల్లో కూడా ఒకరి తోడు తీసుకొని రాజీవ్ గాంధీని ఇంటర్వ్యూ చేయడానికి వెళ్ళాడు. రాజీవ్ గాంధీ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు రాజీవ్ గాంధీ దగ్గర ఇంటర్వ్యూకి వస్తున్నాడు అబ్బాస్ అన్నప్పుడు రాజీవ్ ఇంట్లోంచి ప్రధాన దర్వాజా దగ్గర దాకా వచ్చి welcome చెప్పి లోపలికి తీసుకెళ్ళాడు. సుదీర్ఘమైన ఇంటర్వ్యూ జరిగింది. అంటే కే.ఏ అబ్బాస్ నిర్మోహమాటతనాన్ని ఇక్కడ చెప్పదలుచుకున్నాను నేను. సుదీర్ఘమైన ఇంటర్వ్యూ జరిగిన తర్వాత చివరిలో ఆయన రెండు ప్రశ్నలు వేశాడు. ఒకటి, మీ అమ్మ ఇందిరాగాంధీ అథారిటేరియనా, నియంతనా అని మీరు భావిస్తున్నారా అని రాజీవ్ గాంధీని అడిగాడు. అట్లాగే ఎమర్జెన్సీలో ఏం జరిగింది ఆ విషయం కూడా సూటిగా ప్రశ్నించాడు. ఆ రెండు ప్రశ్నల తర్వాత రాజీవ్ గాంధీ ఆ ఇంటర్వ్యూలోంచి లేచి వెళ్ళిపోయాడు. బయటకు వస్తున్నప్పుడు కే.ఏ అబ్బాస్ సహచరుడు అడిగాడు, ఎందుకు అంతసేపు మంచిగా నీకు welcome చెప్పి స్వాగతం చెప్పి వచ్చి తీసుకెళ్ళినటువంటి ఆయన్ని అంత ఇరుకున పెట్టే ప్రశ్నలు ఎందుకు వేసావు అంటే, ఆ యువకుడి మనస్తత్వాన్ని అర్థం చేసుకోవడానికి ఆ ప్రశ్నలు వేశాను, ఆ యువకుడి స్టాండ్ ఏమిటో అర్థం చేసుకోవడానికి ఆ ప్రశ్నలు వేశాను, అడగాల్సిన ప్రశ్నలే కదా అని నిర్మోహమాటంగా చెప్పినవాడు కే.ఏ అబ్బాస్. అట్లా కే.ఏ అబ్బాస్ అనేకమైనటువంటి రచనలు చేశాడు. ఆయన ఆటోబయోగ్రఫీ రాసుకున్నాడు. అట్లా కానీ ఎంతసేపు ఆయన ఎక్కడ మాట్లాడినా ఒక వాక్యం అని చెప్పేవాడు. అదేం వాక్యం అంటే, ముఝే కుచ్ కహనా హై, నేను ఏదో చెప్పాల్సింది ఉంది, అది చెప్తాను, దానికి నాకు మొహమాటం లేదు, నేను నిర్మోహమాటంగా ఉంటాను. ముఝే కుచ్ కహనా హై, ఇది ఆయన స్లోగన్.
అట్లా ముజే కుచ్ కహనా హై అన్న కే.ఏ అబ్బాస్కి 40 సినిమాలు తీసి ఇంత సృజనాత్మకమైన జీవితంలో బతికినటువంటి ఆయనకి సొంత ఇల్లు ఎప్పుడూ కావాలని అనుకోలేదు. ఆయనకు ప్రైవేట్ ప్రాపర్టీ మీద అభిలాష లేదు, ఇష్టం లేదు. ఆయన ఎంతసేపు రెంటెడ్ హౌస్, కిరాయి ఉన్న ఇంట్లోనే ఉన్నాడు. ఆయన ఇల్లు గురించి చెప్తే వాళ్ళ మేనల్లుడు ఒక వ్యాసంలో రాస్తాడు, ఎప్పుడైనా మాము ఇంటికి వెళ్ళినప్పుడు మాము హాల్లో డైనింగ్ టేబుల్ కింద రాజ్ కపూర్, దేవానంద్ ఇలాంటి వాళ్ళు ఎంతమందో కింద పడుకుని ఉండేవాళ్ళు. వాళ్ళందరినీ దాటుకుంటూ లోపలికి వెళ్ళాల్సి వచ్చేది. అంటే అంత సింపుల్గా బతికేవాడు. అంత గొప్ప గొప్ప యాక్టర్లు, డైరెక్టర్లు కూడా, సంగీత దర్శకులు, గీత రచయితలు కూడా కే.ఏ అబ్బాస్ దగ్గరికి వస్తే కే.ఏ అబ్బాస్ లైఫ్ స్టైల్లోనే వాళ్ళు కూడా ఉండాల్సిన పరిస్థితి ఉండేది. ఆయన ఎప్పుడూ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్నే ఉపయోగించే ప్రయత్నం చేశాడు. అంటే బస్సులలో వెళ్ళడం, రైళ్ళల్లో వెళ్ళడం, ట్యాక్సీలో వెళ్ళడం ఎక్కువకి ఎక్కువ, అంతే తప్ప సొంతంగా కారు కొనుక్కోవాలనుకోలేదు. బాబీ సినిమా సూపర్ సక్సెస్ అయిన తర్వాత రాజ్ కపూర్ ఆయనకు ఒక కారు ప్రజెంట్ చేసినప్పటికి కూడా ఆయన ఎప్పుడూ సొంతంగా ఆస్తి కానీ, సొంత కారు కానీ, సొంతంగా ఏమి ఉంచుకోవడానికి ఆయన ఇష్టపడలేదు. ఆయన సోషలిస్ట్గానే, కమ్యూనిస్ట్గానే జీవితాన్ని గడిపాడు. ఎంత కమర్షియల్ సినిమాలు రాసినప్పటికీ కూడా ఆయన సినిమాను ఒక ఆయుధంగా వాడుకున్నాడు. నిజానికి రాజ్ కపూర్కి అలాంటి సినిమాలు, మిగతా సినిమాలు ఎందుకు రాశారంటే, నేను మంచి సినిమాలు తీసి నేను చెప్పదలుచుకున్న విషయం చెప్పడానికి నాకు డబ్బులు కావాలి, అందుకోసం వాళ్ళకి రాసి వాళ్ళు ఇచ్చిన డబ్బులతో ఈ సినిమాలు తీశాను, ధర్తీకి లాంటి సినిమాలు తీశాను అని చెప్పాడు ఆయన. అంటే తాను కమర్షియల్ సినిమాలకి వర్క్ చేస్తూనే దాంట్లో కూడా కమర్షియల్ సినిమాల్లో కూడా మరీ చెత్త సినిమాలు కాకుండా ఆవారా లాంటి, శ్రీఫోర్ట్ రెడ్డి లాంటి ఒక ఎలిమెంట్ ఉన్న సినిమాలు రాశాడు ఆయన. అట్లాగే మేరా నామ్ జోకర్ లాంటి ఒక తాత్వికమైనటువంటి ఒక ఫిలాసాఫికల్ సినిమా కూడా ఆయన రాశాడు. ఇంతలా రాసి రాజ్ కపూర్ను నిలబెట్టిన కే.ఏ అబ్బాస్ గురించి రాజ్ కపూర్ ఒక చోట ఏమంటాడంటే, గురువు అజ్మీర్లో ఉన్నాడని ఎవరు అంటారు, గురువు అజ్మీర్లో ఉన్నాడని ఎవరు అంటారు, కానీ నా గురువు మాత్రం ఇక్కడే ఉన్నాడు, ఇదో కే.ఏ అబ్బాస్, నా గురువు కే.ఏ అబ్బాస్ అని స్పష్టంగా చెప్పుకునేవాడు రాజ్ కపూర్. ఇట్లా అనేకమైన సినిమాలతో, అనేకమైన పాటలు, మాటలు, వీటన్నిటితో పాటు సాత్ హిందుస్థాన్ లాంటి సినిమాల్లో అమితాబ్ బచ్చన్కి ప్రవేశం కల్పించడం, ఇవన్నీ చేసిన ఆయన సాహిత్య రంగంలో కూడా విశేషంగా కృషి చేశాడు. ఇంగ్లీష్లో రాశాడు, ఉర్దూలో రాశాడు, సినిమాలు తీశాడు. నేను ఇందాక చెప్పినట్టుగా అనేక సినిమాలు తీశాడు. అయినప్పటికీ చివరి వరకు తను కమ్యూనిస్ట్గానే ఉన్నాడు. సోవియట్ యూనియన్కు పలుసార్లు వెళ్ళేవాడు. సోవియట్ యూనియన్ సహకారంతో సోవియట్కు ఇండియా రెండింటికి కలిసి కో ప్రొడక్షన్ తీసిన ఒక సినిమాను కూడా ఆయనే డైరెక్ట్ చేశాడు. అట్లా ఒక ఇంటర్నేషనల్ అగ్రిమెంట్తో భారతదేశం ఇంకొక దేశంతో ఒప్పందం కుదుర్చుకొని ఒక సినిమా తీసిన, ఉమ్మడి రెండు దేశాలు నిర్మాతలుగా మారి సినిమా తీసిన సందర్భం కూడా కే.ఏ అబ్బాస్ తీసిన సినిమాతోటే వచ్చింది. అట్లా కే.ఏ అబ్బాస్ దర్శకుడుగాను, జర్నలిస్ట్గాను చాలా చాలా ప్రొడక్షన్ సైడు అట్లా అనేకమైనటువంటి పనులు చేశాడు. అనేకమైన పనుల్లో అనేక విజయాలు సాధించాడు. కే.ఏ అబ్బాస్ నిజానికి హిందీ సినిమా రంగంలో తొలితరం వాళ్ళలో ఉన్నటువంటి ఆ ఇప్టా అంటే Progressive writers association, progressive theatre association, ఇవన్నీ ప్రగతిశీలమైన భావాలతో సినిమాను ఒక ఆయుధంగా, సినిమాని సామాజిక మార్పు గమనంలో సినిమా ఒక అద్భుతమైన మాధ్యమంగా ఉండాలి, సినిమాను మనం అట్లా వాడుకోవాలి అని ఒక డౌన్ టు ఎర్త్ సినిమాలు తీసినవాడు కే అబ్బాస్, రాసినవాడు కే అబ్బాస్, తన జీవితాన్ని అలాంటి సినిమాలకే అంకితం చేసినవాడు కే అబ్బాస్. అలాంటి కే అబ్బాస్ గురించి ఇవాళ ఈ నాలుగు మాటలు మాట్లాడే అవకాశం వచ్చినందుకు నేను సంతోషిస్తున్నాను. Thank you అండి. Thank you TAL radio, thank you touch life. K Abbas సినిమాలు కేవలం రాజ్ కపూర్ సినిమాలే కాక మిగతా సినిమాలన్నీ కూడా మనకు ఆన్లైన్లో అవైలబుల్ ఉన్నాయి, చూడండి. ధర్తీ కేలాల నుంచి మొదలు పెడితే నయా సంసార్, నీచా నగర్ అనేకమైన సినిమాలు మనకు డౌన్ టు ఎర్త్ సినిమాలు ఉన్నాయి. ఎట్లయితే 1956లో పతేర్ పాంచాలితో ఒక ప్యారలల్ సినిమా మూమెంట్ని సత్యజిత్ రేతో మొదలైందని మనం చెప్పుకుంటాం. కానీ సత్యజిత్ రే కంటే ముందే చిన్న చిన్న ప్రయత్నాలు చేసి సక్సెస్ఫుల్ అయినటువంటి వాళ్ళలో ఖాజా అహ్మద్ అబ్బాస్ ముఖ్యుడు, ప్రధానమైన వాడు. అలాంటి అబ్బాస్ గురించి ఇవాళ ఈ నాలుగు మాటలు మాట్లాడుకున్నాం. Thank you అండి. Thank you very much. Thank you.
You have just listened to TAL Radio Podcast. For more podcasts, visit www.touchalife.org.